Vasu Rishi హాస్పిటల్కి వెళ్తూ ఉంటే, అక్క అక్క నేను కూడా వస్తానక్క హాస్పిటల్కి, నేను కూడా హాస్పిటల్ని చూస్తానక్క అని అంటూ ఉంటుంది లహరి. లహరి, ఇప్పుడు వద్దులేమ్మా, తర్వాత తీసుకువెళ్తానులే, ఇప్పుడు మేము అందరికీ ఇన్విటేషన్స్ ఇవ్వడానికి వెళ్తున్నాము, అందుకే ఇప్పుడు నువ్వెందుకులే, నీకు ఫ్రీగా హాస్పిటల్ చూపించడం కూడా కుదరదు, ఈ ఫంక్షన్ అయిపోయిన తర్వాత తీరిగ్గా అప్పుడు వెళ్దాంలే అని అంటుంది వసు. బావా బావా ప్లీజ్ బావా, నువ్వైనా అక్కకి చెప్పు బావా, నేను వస్తానని చెప్పు బావా, నేను మీ వర్క్కి ఏమీ డిస్టర్బెన్స్ కలిగించను, మీరు ఎవరితోనైనా మాట్లాడండి, ఎక్కడికైనా వెళ్ళండి, నన్ను హాస్పిటల్ ఎంట్రన్స్ లో దించేయండి చాలు, నేనే ఆ హాస్పిటల్ మొత్తం తిరిగేసి వచ్చేస్తాను, మళ్ళీ మీరు వచ్చేటప్పుడు ఫోన్ చేస్తాను, నన్ను కారులో తీసుకొచ్చేద్దరు గాని అని అంటుంది లహరి. హా, ఎందుకు హాస్పిటల్లో ఉన్న డాక్టర్స్ ని పేషెంట్స్ ని అందరినీ భయపెట్టించి పారిపోయేలా చేద్దామనా హాస్పిటల్కి వస్తున్నావు అని అంటాడు రిషి లహరిని ఆట పట్టిస్తూ. రిషి అలా అంటూ ఉంటే వసు మాత్రం నవ్వుతూ ఉంటుంది. చూడక్క బావ ఎలా ఆట పట్టిస్తున్నాడో, అక్క ప్లీజ్ అక్క వస్తానక్క, ఒప్పుకో అక్క, నువ్వు ఒప్పుకుంటే బావ ఒప్పుకుంటారు, ప్లీజ్ అక్క అని అంటూ ఉంటుంది లహరి. ఇంకా లహరి బాధ భరించలేక, సర్లే రా, కానీ బావని నన్ను మాత్రం మా వర్క్ ని డిస్టర్బ్ చేయకూడదు, ఓకేనా అని అంటుంది వసు. ఓకే అక్క అని అంటుంది లహరి సంతోషంగా. వసు రిషి వంక చూస్తూ, సార్ తీసుకువెళ్దామా అని అంటుంది నవ్వుతూ. తీసుకువెళ్ళకపోతే ఈ పిశాచి ఊరుకుంటుందా, రమ్మను అని అంటాడు రిషి. అబ్బో మా అక్క బావ ఎంత మంచి వాళ్ళు, అబ్బా ముద్ద చేస్తున్నారు ఇద్దరు, thank you బావా, thank you అక్క అని పొగుడుతూ ఉంటుంది లహరి. పొగిడింది చాలే గాని కారులో కూర్చో, లేకపోతే మీ బావగారు మూడు మారిందనుకో కారు దించేస్తారు అని నవ్వుతుంది వసు. అవునక్కో ఇది నిజమే అనుకుంటూ గబగబా కారులో కూర్చుంటుంది వెనక సీట్లో లహరి. రిషి వసు నవ్వుకుంటూ కారులో కూర్చుంటారు. రిషి డ్రైవింగ్ స్టార్ట్ చేస్తాడు. అలా హాస్పిటల్ కి వెళ్ళిన తర్వాత కార్ దిగిన తర్వాత ఎంట్రన్స్ లో వసు, లహరి నువ్వు హాస్పిటల్ విజిట్ చెయ్యి, నేను బావగారు డాక్టర్స్ ని స్టాఫ్ ని కలిసి ఇన్విటేషన్స్ ఇస్తాము, ఇన్విటేషన్స్ పూర్తయిన తర్వాత నేను నీకు ఫోన్ చేస్తాను, అప్పుడు నువ్వు కార్ దగ్గరకు వచ్చేయి, అందరం కలిసి వెళ్ళిపోదాం, ఓకేనా అని అంటుంది వసు. ఓకే అక్క, నేను నా పని చేసుకుంటాను, మీరు మీ పని చేసుకోండి అని అంటుంది లహరి నవ్వుతూ. వసు రిషి డాక్టర్స్ ని కలిసి ఇన్విటేషన్స్ ఇవ్వడానికి వెళ్తారు. లహరి హాస్పిటల్ మొత్తం విజిట్ చేస్తూ ఉంటుంది. దూరంగా సాక్షి కనపడుతుంది లహరికి. ఇదేంటి సాక్షిలా కనపడుతుంది, అయినా సాక్షి ఇక్కడ ఎందుకుంటుంది, సాక్షి పోలికలతో ఎవరైనా వేరే వ్యక్తి కావచ్చు అని అనుకుంటూ లహరి తన పని తను చేసుకుంటూ హాస్పిటల్ మొత్తం చూస్తూ ఉంటుంది. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye, good night all.